బంగాళాఖాతంలో అల్పపీడనంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. అల్పపీడన ప్రభావంతో పలు చోట్ల వర్షాలు కురుస్తుండటంతో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. వివిధ జిల్లాల కలెక్టర్లతో ఫోన్లో మాట్లాడి అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని, కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలంటూ సహాయ చర్యలకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. ప్రమాదకరంగా ఉన్న హోర్డింగ్లు, కూలిన చెట్లను వెంటనే తొలగించాలంటూ హోంమంత్రి అనిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బంగాళాఖాతంలో అల్పపీడనంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. అల్పపీడన ప్రభావంతో పలు చోట్ల భారీగా వర్షాలు పడుతూ ఉన్నాయి. దీంతో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సూర్యప్రకాష్ సిద్ధంగా ఉన్నారు. ప్రకాష్, ఏమిటి సిచ్యువేషన్? ఓవరాల్ గా అల్పపీడన ప్రభావం ఏపీపై ఎలా ఉంది? అలాగే వాతావరణ శాఖ అధికారులు పోడ్కాస్ట్ ఏం చెప్తూ ఉన్నారు? రానున్న ఇరవై నాలుగు గంటలు అంటున్నారా, నలభై ఎనిమిది గంటలు అంటున్నారా? ఏమిటి పరిస్థితి?
Yes Ramana, good morning. కోస్తాంధ్రకు చెంది అయితే భారీ వర్ష సూచన అయితే ప్రస్తుతం అయితే ఉంది. దాదాపు కోస్తాంధ్ర మొత్తం కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి ఉంది. వాయు బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం కొనసాగుతుందో దానికి సంబంధించి దాదాపు తీరం వెంబడి ఏవేవైతే జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లో కూడా భారీ ఎత్తున అయితే వర్షాలు కురిసే అవకాశం ఉంటుందనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కోస్తాంధ్రలో అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలానే విశాఖపట్నం, విజయనగరం విజయనగరం కాకినాడ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం అయితే జరిగింది. అలానే రాయలసీమ జిల్లాకైతే ఎల్లో అలర్ట్ ని అయితే హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తాలో అయితే మరింత అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందనే విషయాన్ని అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. దీని అంతటి ప్రభావం ఎలా ఉందంటే వాయు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ లో భారీ వర్షాలు, ఆంధ్రప్రదేశ్ తో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. దీని ప్రభావంతో కోస్తాంధ్రకు ఆరెంజ్ అలర్ట్, రాయలసీమకి అయితే ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ తీరం వెంబడి దాదాపు ముప్పై నుండి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉండటంతో మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ తీర ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో విశాఖపట్నం నుండి అవతల గోపాలపురం వరకు, అంటే ఒరిస్సా గోపాలపురం వరకు దాదాపు అత్యధికంగా మత్స్యకారులు అయితే వేటకు వెళ్తుంటారో. గతంలో హెచ్చరికలు జారీ చేసినా కూడా చాలా మంది అయితే వేటకు వెళ్ళిన పరిస్థితి ఉంటుంది. అలా వారి యొక్క ప్రాణాలు కోల్పోవడంతో దాదాపు ఎక్కడికక్కడ కోస్టల్ గార్డ్స్ తో పాటు లోకల్ పోలీసింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేసి ఎవరు కూడా వేటకు వెళ్లకుండా అడ్డుకునే పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. మరో పక్కన ప్రస్తుతం ఒడిశా తీరంలో అయితే ఈ వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగడంతో దీని ప్రభావంతో అయితే మరింత రాగల నలభై ఎనిమిది గంటల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఈ యొక్క వర్షం గత నాలుగైదు రోజులుగా కూడా ఇదే విధంగా భారీగా కురవడంతో అయితే దాదాపు రాకపోకలన్నీ కూడా స్తంభించిపోవడంతో జన జనజీవనం అంతా కూడా స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ముఖ్యంగా ఆ ఘాట్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అరకు, పాడేరు, సుంకి ప్రాంతం నుండి వచ్చే ఒరిస్సా నుండి ఆంధ్రకు, ఆంధ్ర నుండి ఒరిస్సాకు వెళ్ళే ఈ ఘాట్ రోడ్స్ అన్ని కూడా జలమయం కావడం, కొండ చర్యలన్నీ కూడా ఈ వర్షాల కారణంగా మెత్తబడిపోవడంతో కొండ చర్యలు కింద పడిపోయే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎవరు కూడా ఈ ప్రయాణాలకి ఆ చెక్ పెట్టాలని, ఎవరు కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళొద్దన్న విషయాన్ని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఓన్లీ ఆర్టీసీ బస్సెస్ ఏవైతే కొన్ని సర్వీసెస్ మాత్రమే పంపిస్తున్నారు. దాంతో పాటు ప్రైవేట్ వాహనాలను అయితే ప్రస్తుతం అనుమతించిన పరిస్థితి లేదు. అలానే ఎగువ ప్రాంతాల నుండి ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల నుండి అత్యధికంగా వర్షాలు పడి అక్కడ నుండి వరదలు మొత్తం కూడా ఈ నదులు వెంబడి రావడంతో ఇక్కడ స్వర్ణముఖి నది కావచ్చు, ఇంద్రసేన నది కావచ్చు, గోదావరి, కృష్ణా జలాల్లో అయితే భారీ ఎత్తున అయితే వర్షాలు కురవడంతో అక్కడ నుండి ఎక్కువగా నీరు బయటికి ఈ సైడ్ ఆంధ్రప్రదేశ్ వైపు రావడంతో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్రమత్తమైన పరిస్థితి ఉంది. ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే చేరవేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కొండవాలు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అక్కడ నుండి తరలించి సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సిందిగా అయితే అధికారులను అయితే హోంమంత్రి వంగలపూడి అనిత అయితే ఆదేశాలు జారీ చేశారు. అందుకు సంబంధించి ప్రతి జిల్లాలో తీరం వెంబడి ఏవేవైతే జిల్లాలు ఉన్నాయో రెడ్ అలర్ట్ కావచ్చు, ఎల్లో అలర్ట్ కావచ్చు, ఎక్కడైతే అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు ఆ ఆ అధిక ఆ జిల్లాల అధికారులతో కావచ్చు, అలానే జిల్లా కలెక్టర్లతో కూడా హోంమంత్రి అనిత అయితే సమీక్ష నిర్వహిస్తూ నిత్యం కూడా వాటిపైన మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వాతావరణ సూచనల ప్రకారంగా అయితే ఉత్తర కోస్తాంధ్రలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో ఒకటి రెండు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో వర్షం వర్షాలతో పాటు తీరం వెంబడి అత్యధికంగా గాలులు రావడంతో సముద్రం మొత్తం కూడా అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా రోడ్డు వైపు ఇప్పుడు విశాఖ బీచ్ పరిధిలో మాట్లాడుకుంటే బీచ్ కి రోడ్డుకి మధ్యలో అయితే ఇసుక తెన్నులు ఎన్నో ఉంటాయి. కానీ ఆ ఇసుక తెన్నులు దాటైతే రోడ్డు పైకి అయితే ఈ యొక్క వాటర్ వచ్చే, అంటే రోడ్డుకి దగ్గరలో అయితే వాటర్ వచ్చే పరిస్థితి కనిపించడంతో ప్రజలు కూడా అప్రమత్తం అవుతూ వాళ్ళు కూడా వెళ్ళడానికి అయితే భయపడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం పర్యాటక శాఖకు సంబంధించి పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి బీచ్ రోడ్ లో ఉంది. అలానే అరకు ప్రాంతానికి కూడా ప్రస్తుతం పర్యాటక శాఖను అయితే అనుమతించడం లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు Ramana.
Okay, thank you Prakash.